మరి కథ చాలా అద్భుతంగా ఇంట్రెస్ట్ గా జరుగుతూ ఉంటే మధ్యలో ఈ డాక్టరు BJP వెంకటేశ్ ఇదేంటిది అని డిస్టర్బ్ చేస్తున్నారు అనుకోవద్దు మీరు. మహాభారతానికి ఇది చెప్తే భారతం అంత ఉంటుంది, రామాయణం అంత ఉంటుంది అంటారు కదా పెద్దలు. ఇది కార్యక్రమం జరగాలంటే నలుగురు చేయూత కావాలి మీకు. మాకందరికి మహాయజ్ఞం జరగాలంటే గౌరవనీయులు పెద్దలు మన అన్నగారు గుర్రాల వేణుగోపాల్ రెడ్డి గారు, గౌరివారిపల్లి వాస్తవ్యులు. మేము లాస్ట్ ఇయర్ అన్న ఇట్లా మహాభారతం పెడతామని వాళ్ళ ఇంటి దగ్గర ఇంటికి వెళ్తే మీరు చేయండి, చాలా మంచి పని చేస్తున్నారని మమ్మల్ని అప్రిషియేట్ చేసి ఐదు వేల రూపాయలు లాస్ట్ ఇయర్ మన మహాభారత యజ్ఞానికి ఇచ్చారు. ఈసారి కూడా నేను హాస్పిటల్లో ఉండి ఇంకా ఇంటికి వెళ్ళలేదు, నేను అన్న వస్తాడని ఇట్లే వచ్చేసాను హాస్పిటల్లో నుంచి. ఈసారి కూడా నాకు ఫోన్ చేసి హాస్పిటల్లోకి వచ్చి ఐదు వేలు ఇచ్చి చేయండి మంచిది, నాకు చాలా బిజీ షెడ్యూల్, వాళ్ళు రాజమండ్రి విశాఖపట్నం వెళ్తూ ఉంటారు, వ్యాపారస్తు, గ్రానైట్ బిజినెస్ ఉంది వాళ్ళకి, చాలా ప్రముఖమైన వ్యక్తి మన కురబలకోట మండలంలో, తంబళ్ళపల్లి నియోజకవర్గంలో. వారు ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి మా గౌరవాన్ని తీసుకున్నందుకు మీ భక్తాదుల తరఫున, మహాభారతం కమిటీ తరఫున, నేరుగట్టు వారి ప్రజల తరఫున మా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
వారి పని అయిపోయింది, ఇంకా నా పని ఉండదు. ఎంతసేపైనా కూర్చోవచ్చు. ఇన్ని వేల మంది కోసం నేను ఒక్కన కష్టపడలేనా అనిపించేది నాకు. ఆ విధంగానే కష్టపడుతుండా. కటారు కటారు ఆంజీ మన అమ్మవారి గుడికి వంద రూపాయలు ఇచ్చారు. నేనే మీ దగ్గరికి వస్తున్నా. ఒకే ఏమన్నా కానీ రావాల్సిందే. ఇప్పుడు లాస్ట్ రోజు కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పుడు డబ్బులు ఇవ్వాల్సిందే తల్లి. గడ్డలు పడతాం, మీరంతా నన్ను గడ్డనేయండి ఈరోజు అంతే. అందరూ ప్రతి ఒక్కరు కూడా అంత దాన ధర్మం చేయండి అమ్మా. అది మన కళాకారులకు ఇస్తున్నాము కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ కూడా.
పరమేశ్వర భక్తులారా.